So ప్రస్తుతం మనం చూసుకుంటే Banjara Hills లోని After 9 రెస్ట్రో పబ్ వద్ద అయితే మనం ఉందాం. మీరు ఒక్కసారి పైన చూసుకుంటే కనుక పబ్ అనేది అయితే మూసివేశారు. గతంలో పలుసార్లు మనం చూసాము, అంటే మాదాపూర్లో కావచ్చు చాలా పబ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా Banjara Hills లో కూడా కొన్ని పబ్స్ అయితే ఉన్నాయి. సో పబ్ నిర్వాహకులు కూడా అంటే గతంలో పబ్ల మీద కూడా కొన్ని వ్యతిరేకత అనేది అయితే ఉంది. పోలీస్ స్టేషన్లో, Banjara Hills పోలీస్ స్టేషన్లో కూడా అంటే చాలా పలుమార్లు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అంటే మళ్ళీ తాజాగా కొత్తగా అయితే వెలుగులోకి వచ్చింది. After 9 Pub నిర్వాహకులు అయితే కొంతమంది కస్టమర్ల మీద అంటే దురుసుగా ప్రవర్తించడం కూడా, అదేవిధంగా వాళ్ళ మీద దాడి చేయడం అని కూడా కొత్తగా వెలుగులోకి వచ్చినటువంటి విషయం కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఇంతకుముందు గతంలో కూడా కొన్ని ఇట్లానే పబ్ల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా కేసులు కూడా నమోదు చేశారు Banjara Hills పోలీస్ స్టేషన్లో. గతంలో ఇలాంటివి చాలా జరిగినప్పటికీ కూడా మరి కొత్త కొత్తగా తాజాగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే After 9 క్లబ్ వద్ద కూడా ఇదే సంఘటన మళ్ళీ నెలకొంది. కొంతమంది కస్టమర్ల మీద అంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళ కస్టమర్లని నిర్లక్ష్యం చేసినటువంటి విషయం కూడా మళ్ళీ వెలుగులోకి వచ్చింది. అయితే ప్రస్తుతం ఉన్న After 9 Pub అయితే మొత్తానికి అయితే క్లోజ్ చేయడం జరిగింది. Banjara Hills పోలీస్ స్టేషన్లో అంటే కస్టమర్లు కొంతమంది ఆరోపించినప్పటికీ కూడా వాళ్ళ మీద అంటే చర్యలు తీసుకుంటున్నాం, దర్యాప్తు చేస్తున్నామని కూడా కొంత చెప్తున్నారు పోలీసులు Banjara Hills పోలీస్ స్టేషన్లోని. సో ఇంతకుముందు కూడా అంటే గత పబ్బుల్లో కూడా పోలీస్ వ్యవస్థ ఏదైతే చెప్పిందో అంటే పోలీసు డిమాండ్స్ మేరకు వాళ్ళు చెప్పినటువంటివి అంటే పట్టించుకోకుండా కూడా మళ్ళీ అర్ధరాత్రులు కూడా పబ్ నిర్వాహకులు పబ్ని నిర్వహించడము, మాదాపూర్లో కూడా ఇట్లాంటి చాలా సంఘటనలు అయితే చాలా నెలకొన్నాయి. చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి పబ్స్ పైన, చాలా వ్యతిరేకత అనేది కూడా ఉంది. అట్లా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కొత్త కొత్తగా రోజు రోజుకి కొత్త కొత్తగా వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. మీరు ఒక్కసారి పైన చూసుకుంటే కనుక After 9 రెస్టో అయితే క్లబ్ని మూసివేయడం జరిగింది. సో తాజాగా కొత్తగా వెలుగులోకి వచ్చింది. కస్టమర్ల మీద దురుసుగా ప్రవర్తించారు. అదేవిధంగా బౌన్సర్లు, డీజే కొట్టేటువంటి వాళ్ళు కూడా కస్టమర్ల మీద దాడి చేశారు అని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి కస్టమర్లు Banjara Hills పోలీస్ స్టేషన్ ఆశ్రయించి వాళ్ళకి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. సో పోలీసులు వాళ్ళ నిందితుల్ని అదుపులోకి తీసుకొని ప్రస్తుతం దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి అయితే After 9 Pub నిర్వాహకులు కూడా అంటే విషయం ఏంటని కూడా మొత్తం అంటే వెలుగులోకి వచ్చి కూడా వాళ్ళు ఏంటి కూడా చెప్పకుండా అసలు స్పందించడమే లేదు పోలీసులకు కూడా. సో మొత్తానికి వాళ్ళకి సంబంధం లేనట్టుగా ఉన్న సందర్భం కూడా చూసాము. అదేవిధంగా ప్రస్తుతం After 9 రెస్ట్రో ఇట్లాంటి కొన్ని రెస్టారెంట్స్ కూడా అంటే పోలీసులు చెప్పినటువంటి నిబంధనలు పాటించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా అంటే పబ్లు అర్ధరాత్రులు నిర్వహించడం, కస్టమర్ల మీద దురుసుగా ప్రవర్తించడం, ఇట్లా చాలా పబ్బుల్లో కూడా చాలానే జరిగాయి. మాదాపూర్లో కూడా కొన్ని చోటు చేసుకున్నాయి. గతంలో కూడా అంటే 3-4 పబ్ల మీద కూడా Banjara Hills పోలీస్ స్టేషన్లో ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా Banjara Hills పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూడా చాలా అంటే పోలీసులు కూడా చర్యలు తీసుకొని కొన్ని అంటే నిబంధనలు విధించినప్పటికీ కూడా మళ్ళీ ఆ నిబంధనలు తప్పి కూడా వీళ్ళు పబ్స్లో ఉన్నటువంటి నిర్వాహకులు కూడా అంటే వాళ్ళ ఇష్టానుసారంగా కూడా కొనసాగిస్తున్నారు పబ్స్ని. అంటే ఒక టైం లిమిట్ అనేది అయితే ఉంటుంది, కానీ ఆ టైం లిమిట్ తప్పి కూడా వాళ్ళు పబ్స్ని నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా తాజాగా After 9 రెస్ట్రో బార్ పబ్ యొక్క అది కూడా కొత్తగా వెలుగులోకి అయితే వచ్చింది. కస్టమర్లు అంటే అర్ధరాత్రి వెళ్ళడము, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సంబంధం లేకుండా మాట్లాడడము, వాళ్ళ మీదకి దురుసుగా ప్రవర్తించడం, బౌన్సర్లు దాడి చేయడము, అదేవిధంగా డీజే వాళ్ళు కూడా దాడి చేయడము, మొత్తం పబ్బు నిర్వాహకులే కస్టమర్ల మీద దాడి చేసినటువంటి అంశం కూడా ఈరోజు నెలకొంది. మరి ప్రస్తుతం అయితే After 9 Pub నిర్వాహకులని Banjara Hills పోలీస్ స్టేషన్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని కూడా వాళ్ళని ప్రశ్నించి అంటే వాళ్ళ మీద దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు మొత్తానికి. కానీ పబ్ నిర్వాహకులు కూడా ఇప్పటికీ కూడా అంటే వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం కూడా ఇప్పటివరకు అయితే రాలేదు. మరి ఇట్లాంటి చాలా కూడా గతంలో జరిగాయి, ఇప్పటికీ కొన్ని పబ్ల మీద జరుగుతూనే ఉన్నాయి, చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి Banjara Hills పోలీస్ స్టేషన్లోనే. ఇట్లాంటి జరిగినప్పటికీ కూడా తాజాగా నెలకొంటూనే ఉన్నాయి. మరి దీని మీద అయితే చర్యలు ఏ విధంగా పోలీసులు నిర్వహిస్తారు? మళ్ళీ కొత్త నిబంధనలు ఏమైనా పెడతారా పబ్లపై? మరి ఇంకా ఉన్న మాదాపూర్లో కూడా చాలానే పబ్స్ ఉన్నాయి, అదేవిధంగా Banjara Hills లో కూడా After 9 కాకుండా ఇంకా చాలానే ఉన్నాయి. మరి అంటే మరి అసలు వీళ్ళు కస్టమర్ల మీద ఇట్లా ప్రవర్తించడానికి గల కారణం ఏంటని కూడా ఇప్పటివరకు అయితే తెలియలేదు. కానీ అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ మీదకి వాళ్ళ కస్టమర్లు ఏదైనా ప్రశ్నించినా, ఏదైనా తెలియకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళు దాడి చేస్తున్నారని అయితే కొత్తగా తెలుస్తుంది మనకి. మరి ప్రస్తుతం అయితే Banjara Hills పోలీస్ స్టేషన్ వద్ద అయితే After 9 నిర్వాహకులు అయితే అక్కడే ఉన్నారు. సో వాళ్ళనైతే వాళ్ళు నిందితుల్ని దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కెమెరామ్యాన్ చందుతో reporting Bhanusri from Hyderabad, Banjara Hills. So మొత్తానికి Banjara Hills పోలీస్ స్టేషన్ వద్దకైతే వచ్చేసాం. మీరు చూసారు కదా, After 9 రెస్ట్రో పబ్ నిర్వాహకులను అయితే మొత్తానికి పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. మొత్తానికి Banjara Hills స్నేహితుడు బర్త్డే సందర్భంగా డీజే ఉంచమని అడిగిన కస్టమర్లను పబ్ బౌన్సర్లు తీవ్రంగా గాయపరిచారు. అదేవిధంగా ఈ సంఘటన Banjara Hills పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం రాత్రి జరిగింది. ఘటనకు సంబంధించిన వివరాలు: కిషన్ బాబుకు చెందిన షేక్ నవీద్ తన స్నేహితుడు అజర్ బర్త్డే జరుపుకోవడానికి Banjara Hills రోడ్ నంబర్ 14లోని After 9 పబ్కు వెళ్ళాడు. అక్కడికి స్నేహితులు సల్మాన్, మహ్మద్ అబ్బాస్, అఫర్జ్ ఖాన్ కూడా వచ్చారు. అందుకు అందరూ కలిసి రాత్రి 10:30 గంటల ప్రాంతంలో బర్త్డే వేడుకలు చేసుకునే క్రమంలో అజార్ ఫోటోను డిస్ప్లే చేయాలని కోరగా పబ్ నిర్వాహకులు నిరాకరించారు. కనీసం డీజే అయినా కొనసాగించాలని విజ్ఞప్తి చేసినా ఒప్పుకోలేదు. కొద్దిసేపటికే టైం అయిపోయిందంటూ బౌన్సర్లు ఈ ఐదుగురిని బయటకు పంపించేందుకు యత్నించగా వాగ్వాదం జరిగింది. అక్బర్ అతని స్నేహితులు బయటకు వెళ్లే క్రమంలో ఓ బౌన్సర్ వెనుక నుంచి వచ్చి అబ్బాస్ తలపై బీర్ బాటిల్తో బలంగా కొట్టాడు. దీంతో ఈ ఐదుగురు భయంతో రోడ్డు అవతలి వైపునకు పరిగెత్తారు. అయితే అప్పటికే తీవ్ర ఆగ్రహంతో ఉన్న బౌన్సర్లు వారి వద్దకు చేరుకొని కొట్టడమే కాకుండా నవీద్ను కత్తితో పొడిచాడు. తీవ్ర గాయాల పాలైన నవీద్ను వెంటనే చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. తమపై అకారణంగా దాడి చేసిన బౌన్సర్లపై చర్యలు తీసుకోవాలని నవీద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు After 9 Pub బౌన్సర్లు, డీజే ఆపరేటర్లపై ఐపీసీ సెక్షన్ 307, 324 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా After 9 Pub 2 వారాల వ్యవధిలోనే 3 క్రిమినల్ కేసులు నమోదు కావడం సంచలనంగా మారింది. మొత్తానికైతే Banjara Hills పోలీస్ స్టేషన్ పోలీసులు అయితే మొత్తానికి After 9 Pub నిర్వాహకులను అయితే అదుపులోకి తీసుకొని చర్యలు అంటే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారని కూడా మరి పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని కూడా వాళ్ళని ప్రశ్నించి అంటే వాళ్ళ మీద దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు మొత్తానికి. కానీ పబ్ నిర్వాహకులు కూడా ఇప్పటికీ కూడా అంటే వాళ్ళ నుంచి ఎటువంటి సమాధానం కూడా ఇప్పటివరకు అయితే రాలేదు. మరి ఇట్లాంటి చాలా కూడా గతంలో జరిగాయి, ఇప్పటికీ కొన్ని పబ్ల మీద జరుగుతూనే ఉన్నాయి, చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి Banjara Hills పోలీస్ స్టేషన్లోనే. ఇట్లాంటి జరిగినప్పటికీ కూడా తాజాగా నెలకొంటూనే ఉన్నాయి. మరి దీని మీద అయితే చర్యలు ఏ విధంగా పోలీసులు నిర్వహిస్తారు, మళ్ళీ కొత్త నిబంధనలు ఏమైనా పెడతారా పబ్లపై? మరి ఇంకా ఉన్న మాదాపూర్లో కూడా చాలానే పబ్స్ ఉన్నాయి, అదేవిధంగా Banjara Hills లో కూడా After 9 కాకుండా ఇంకా చాలానే ఉన్నాయి. మరి అంటే మరి అసలు వీళ్ళు కస్టమర్ల మీద ఇట్లా ప్రవర్తించడానికి గల కారణం ఏంటని కూడా ఇప్పటివరకు అయితే తెలియలేదు. కానీ అంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ మీదకి వాళ్ళకు కస్టమర్లు ఏదైనా ప్రశ్నించినా ఏదైనా తెలియకుండా తెలుసుకోవడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళు దాడి చేస్తున్నారని అయితే కొత్తగా తెలుస్తుంది మనకి. మరి ప్రస్తుతం అయితే Banjara Hills పోలీస్ స్టేషన్ వద్ద అయితే After 9 నిర్వాహకులు అయితే అక్కడే ఉన్నారు. సో వాళ్ళనైతే వాళ్ళు నిందితుల్ని దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కెమెరామ్యాన్ చందుతో reporting Bhanusri from Hyderabad, Banjara Hills. So మొత్తానికి Banjara Hills పోలీస్ స్టేషన్ వద్దకైతే వచ్చేసాం. మీరు చూసారు కదా, After 9 రెస్ట్రో పబ్ నిర్వాహకులను అయితే మొత్తానికి పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. మొత్తానికి Banjara Hills స్నేహితుడు బర్త్డే సందర్భంగా డీజే ఉంచమని అడిగిన కస్టమర్లను పబ్ బౌన్సర్లు తీవ్రంగా గాయపరిచారు. అదేవిధంగా ఈ సంఘటన Banjara Hills పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం రాత్రి జరిగింది. ఘటనకు సంబంధించిన వివరాలు: కిషన్ బాబుకు చెందిన షేక్ నవీద్ తన స్నేహితుడు అజర్ బర్త్డే జరుపుకోవడానికి Banjara Hills రోడ్ నంబర్ 14లోని After 9 పబ్కు వెళ్ళాడు. అక్కడికి స్నేహితులు సల్మాన్, మహ్మద్ అబ్బాస్, అఫర్జ్ ఖాన్ కూడా వచ్చారు. అందుకు అందరూ కలిసి రాత్రి 10:30 గంటల ప్రాంతంలో బర్త్డే వేడుకలు చేసుకునే క్రమంలో అజార్ ఫోటోను డిస్ప్లే చేయాలని కోరగా పబ్ నిర్వాహకులు నిరాకరించారు. కనీసం డీజే అయినా కొనసాగించాలని విజ్ఞప్తి చేసినా ఒప్పుకోలేదు.